భువనగిరిలో మొట్టమొదటిసారిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును. యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును. Address Srinivasa kidney and super speciality hospital, Krishnaveni talent school ఎదురుగా, జగదేవ్పూర్ చౌరస్తా road, Pragathi Nagar, Bhuvanagiri. Contact seven four seven nine double eight three double eight four.
నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని రాయగిరి లింగ బసవ ఫంక్షన్ హాల్లో yadadri bhongir జిల్లా కురుమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యకు కురుమ సంఘ డోలు దెబ్బ కళాకారులు బోనాలతో మహిళలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బీర్ల ఐలయ్యకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలయ్య మాట్లాడుతూ ఇంత భారీ మెజార్టీతో నన్ను ఆశీర్వదించిన కురుమ కులస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కురుమలు చదువుతో పాటు మంచి ఉన్నత స్థాయిలకు ఎదగాలని ఆకాంక్షించారు. కురుమ సంఘ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన కురుమ నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వంచే కురుమలకు రావాల్సిన సంక్షేమ పథకాలను అందరికీ అందేలా కృషి చేస్తానని, కురుమలకు రావాల్సిన వృద్ధాప్య పెన్షన్ కొరకు ప్రభుత్వంచే మాట్లాడి అందేలా చూస్తానని హామీ ఇచ్చారు.
కష్టపడతానని చెప్పి మాట ఇస్తున్నా. ఇలా ఆలేరు నియోజకవర్గంలో సుమారు ముప్పై ఆరు ముప్పై ఏడు వేల గొల్ల కుర్మలు ఉంటుంటే నాకు తెలిసి అలా ఒక వెయ్యి ఓట్లు పోయినాయో పోలేదు. అది కూడా మన బాంధవులే, మన మిత్రులే తప్ప కొంత కొన్ని కారణాల వల్ల ఒక వెయ్యి ఐదు వందల ఓట్లు రాలేదనుకుంటున్నా. ఆ వెయ్యి ఐదు వందల ఓట్లకు పోయినా కానీ మిగతా అంతా ఏకం కావడంతో ఇంకా కుల అన్ని కులాలు కూడా అరే గొల్ల కుర్మలు ఏకమైరు, ఈసారి మనం ఐలయ్య చేయాలని చెప్పి మనం ఏకం కావడంతో వాళ్ళంతా కూడా ఏకమైరని చెప్పి దానికి మన కుల ఐక్యత కూడా ఈసారి నా గెలుపుకు పునాది వేసిందని చెప్పక తప్పదు. ఈ రోజు ఇక్కడ నేను మీ ముందు మాట్లాడుతున్నంటే నేను గ్రామ సర్పంచ్గా, సైదాపూర్ సర్పంచ్ కూడా ఆ రోజు కులమంతా ఏకమైతేనే నేను సర్పంచ్ అయినా. అక్కడ ఆ రోజు నా కులం సర్పంచ్గా చేసి ఈ రోజు ఎమ్మెల్యే చేసుట్లో కూడా కీలక పాత్ర ఉంది. కాబట్టి కులానికి ఎప్పుడు నేను విధేయతగా ఉండి కుల అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడి ఏ నమ్మకంతో అయితే మా బిడ్డ వస్తే ఈ కులం అభివృద్ధి అవుతుంది, ప్రాంతం అభివృద్ధి అవుతుంది నమ్మిన ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకొని, ముఖ్యంగా మన గొల్ల కుర్మ సోదరులు కూడా ప్రతి ఒక్కరం చదివిపియాలి. రాజకీయాలు చేయాలన్నా, బిజినెస్ చేయాలన్నా, ఏ చేయాలన్నా ముందుగా చదివిపియాలి. ఇన్ని రోజులు మనం వెనుకబడ్డామంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మన తల్లిదండ్రులు కష్ట కష్టాలు నమ్ముకున్నారు కాబట్టి మనం ఎక్కువ చదివిపియలేదు. పిల్లగాడు ఎదిగిందంటే గొర్రెల కాడికో బర్రెల కాడికో మన పనిని మనం నమ్ముకొని ఇవాళ మనం చదువులకు వెనకైనాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరం కూడా చదువులు చదువు వైపు పయనించాలి. మన దాంట్లో ఎవరైనా చదువుకోని వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే కూడా మనం తలా చేసి చదువులో రాణించినప్పుడే రాజకీయాలు కానీ బిజినెస్ కానీ ఏం చేసారు. కానీ ఆ గొర్రెల కుర్మ డీడీ వల్ల ఏ గొర్రెల కుర్మ కూడా లబ్ధి జరగలే. ఇప్పుడు అలాంటివి జరగకుండా నేను ముఖ్యమంత్రితో గతంలో మాట్లాడినా, ఈసారి ఏ గొర్రెల కుర్మ డీడీ కట్టిన వాళ్ళు కానీ ఇంకా రావాల్సిన వాళ్లకు నగదు బదిలీ ఇవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రితో చర్చించిన. రేపు అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా దిశగా పయనిద్దాం. వేరే కులస్తులు కూడా యాభై సంవత్సరాలకు వాళ్ళ పరిస్థితుల బట్టి వాళ్ళ అవకాశాలు బట్టి యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తారు. మరి మనం కూడా ఒకరిద్దరు అసెంబ్లీలో పార్లమెంట్ లో ఉంటే కూడా మరి మా గొల్ల కుర్మ కూడా పొద్దున పోతే సాయంత్రం దాకా రాయనక రప్పనక గుట్టనక చెట్ల మీద తిరుగుతారు. కాబట్టి ఆ కాళ్ళు అరిగి ముడుగులు అరిగి మరి యాభై ఏళ్లకే ముసలితనం వస్తుంది. మరి మనం కూడా పెన్షన్ కావాలంటే మనం రాజకీయాల్లో మన గొంతిప్పేయాలి. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఆయుధంతో రేపు అసెంబ్లీలో నేను మన గొల్ల కుర్మలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ రావాలనే ప్రతిపాదన కూడా పెడతా అని చెప్పి మాట ఇస్తూ, ముఖ్యంగా మన కుల అభివృద్ధి కావాలన్నా, కులం రాజకీయాలు ఎదగాలన్నా విద్యలో ముందుండాలి. ఆ విద్య అవకాశాలు కూడా మన పిల్లలకు కల్పించాలి. దాని విషయంలో వాళ్ళ చదువుల కోసం మనం మన కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని కూడా కొంత మన పిల్లలకు ఆర్థికంగా సాయం. కానీ ఇప్పుడు మన పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు చేపడుతున్నటువంటి హాస్టల్ చాలా చక్కగా అనిపించింది. మన పోయిన చాలా మంది పేదల హాస్టల్లో ఉండి చదువుకోగలుగుతున్నారు. రేపు మన కుటుంబ సంఘ భవనం ఓపెన్ అయినా కూడా అక్కడ కూడా ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ ఏర్పాటు చేయాలి. దానికి కూడా కొంతమంది మన దాంట్లో ఆర్థికంగా ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయాలి. మన పిల్లలైతే రేపు మన భవిష్యత్తులో కూడా మన వాళ్ళకి ఎంతో తోడ్పడతారు. కాబట్టి అలాంటి సహాయ సహకారాలతో మనం ముందుకు పోవాలి. ఎక్కడ మన వాళ్ళకు అవకాశం వచ్చినా వాళ్ళను అభివృద్ధి దిశగా వాళ్ళ ఎదుగుదలకు మనం తోడుండాలి. కొంతమంది అంత మన కుల బాంధవులు ఒకరిద్దరు తెలియక ఏమైనా మాట్లాడినా కానీ వాళ్ళని మనం చక్కగా మనం దారిలో తెచ్చుకోవాలి. పార్టీలలో ఏమన్నా మాట్లాడుకోవచ్చు, కానీ కులస్తుల విషయంలో మాట్లాడేటప్పుడు మనోడు కదా అనే ప్రేమ కొద్దిగానే ఉండాలని చెప్పి మనల్ని మనం నచ్చ చెప్పుకొని రాబోయే రోజుల్లో అలాంటివి జరగకుండా ఎక్కడ కుల సోదరులు నిలబడ్డా వాళ్ళకు మనం అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఇంకా రాజకీయంగా మన కులం ఎదగాల్సిన అవసరం ఉంది. నేను ఒక్కటే కాదు, ఒక్క పది మంది పోదాం. చట్టసభలో పది మంది ఉంటే మన వాటా మనకు వస్తుంది, మన కార్పొరేషన్ ఏర్పడుతుంది, మనకు అన్ని విధాల మన పిల్లలకు కూడా అవకాశాలు వస్తాయి. కాబట్టి ఆ దశగా పయనించడానికి మీరు ఏ రకంగా నన్ను ముందుకు పొమ్మంటే మీ సూచనల సలహా ప్రకారం ఆ ముందుకు పోతా. కాబట్టి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మన కులం ఏకమై ఇవాళ యాభై వేల మెజార్టీ అంటే ప్రతి ఒక్కరు కూడా మనం.
భువనగిరి జిల్లా మా కుల బాంధవులు కురుమ సంఘం ఆధ్వర్యంలో గొల్ల కురుమలందరూ కలిసి కూడా మా బిడ్డ గెలిచిండనే విశ్వాసంతో ఇవాళ ఆలేరు ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించినటువంటి మా గొల్ల కుర్మ సోదరులతో పాటు ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గొల్ల కుర్మలకు ఒక ప్రాధాన్యం ఉండాలి, చట్టసభలో ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలు కూడా ఇంకా ఎక్కువ సీట్లు ఇస్తే నమ్మకంగా ప్రజలకు సేవ చేసే ఆలోచనలో గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి ఇవాళ గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఇలా అందరూ కూడా ఏకమై రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా గొల్ల కుర్మలకు అన్ని స్థానాల్లో అవకాశాలు కల్పించాల్సిందిగా ఇవాళ గొల్ల కుర్మలు ఏకమైరు. అదే దిశగా ఆలయ నియోజకవర్గంలో అందరి ఐక్యతతోటే ఇవాళ గొల్ల కుర్మలు ఏకమైరు కాబట్టి మిగతా కులాలు కూడా అందరూ కూడా పెద్ద పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి ఆలేరు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, గొల్ల కుర్మలు నమ్మకానికి మారిపోయారు కాబట్టి ఏదైతే నమ్మకంతో ఆస్వాదించారో ఆలేరు ప్రజలకు సేవ చేయడానికి నేను ప్రతినిత్యం అన్ని వర్గాలను కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని ఆలేరు అభివృద్ధి దిశగా పయనించడం కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తాను తెలియజేస్తూ, ఇక మా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అన్ని గ్రామాల నుంచి మా కుల సోదరులంతా కూడా పెద్ద ఇంత పెద్ద ఘనంగా సన్మానించేందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.